దేవుని ఘనమైన నామానికి స్తుతి చెందునుగాక. ప్రతిరోజు ఉదయంకాల సమయమందున దేవుడు ప్రతి మాట మనతో మాట్లాడుతూ ఎంతగానో మనని బలపరుస్తున్నాడు. అనుదినము మనని ఆయన మార్గములో నడిపిస్తూ ఎక్కడ కూడా దుష్టుని వలలో మనం పడకుండా మనని ఎప్పటికప్పుడు కాచి కాపాడుతూ సురక్షితంగా నడిపిస్తున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది. యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 44వ వచనం, నేను వారిలో చెరపోయిన వారిని రప్పింపబోచున్నాను. దేవునికి స్తోత్రం. దేవుడు చెరపోయిన వారిని రప్పించబోచున్నాను అంటున్నాడు. చెరపోయిన వారంటే పాపంలో పడిన వారు, అన్నీ కోల్పోయిన వారు, ఊబిలో చిక్కుకుపోయిన వారు, అసలు ఏమీ లేదు జీవితం అనుకున్నవారు. దేవుడు అలాంటి వారితో ఈరోజు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు, మీతో మాట్లాడుతున్నాడు ప్రభు. ఈరోజు ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, చెరపోయిన వారు అంటే ఇక దేనికి మనుషుల చేత తృణీకరించబడిన వారు, అనేక భారమైన పరిస్థితుల గుండా బంధకముల గుండా వెళుతున్నవారు, ఇక జీవితమే లేదు అనుకున్న వారితో ప్రభు అంటున్నాడు, రప్పింపబోచున్నాను. దేవుని స్తోత్రం. అంటే మిమ్మల్ని విడిపించి బయటికి దేవుడు తీసుకుని రాబోతున్నాడు. నువ్వే పరిస్థితి గుండా వెళ్ళినావేమో, ఈ 2023 సంవత్సరం వరకు, ఈ ఆఖరి 2 రోజులైతే ఇంకా మనం కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. 2023 డిసెంబర్ నెల ఆఖరి నెలలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ సంవత్సరం అంతా ఎక్కడ బంధించబడ్డావో, ఈ సంవత్సరం అంతా ఏ పాపంలో ఇరికిపోయినావో, ఈ సంవత్సరం అంతా కూడా ఎక్కడ నీ పరిస్థితి భయంకరంగా మారిపోయిందో, ఈ సంవత్సరం అంతా కూడా నువ్వు ఏ బంధకాల్లో ఇరుక్కపోయి ఏ పరిస్థితుల్లో భయంకరమైన దీనహీన స్థితిలో బంధించబడ్డావో నిన్ను బయటికి రప్పించబోచున్నాను అంటున్నాడు దేవుడు. నిన్ను బయటికి తీసుకొని రాబోతున్నాడు. మనుషుల వల్ల ఏమీ సాధ్యము కాదు, దేవుని వల్ల సమస్తము సాధ్యమే. దేవుడు అంటున్నాడు, ఈరోజు ఎవరు కూడా ఎంతో కొంత సహాయం చేస్తామని చెప్పి పక్కకు వెళ్ళిపోయిన వారు ఎంతోమంది ఉన్నారు. అయితే ప్రభు అంటున్నాడు, ఈరోజు జీవము కలిగిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈయన అద్భుతమైన దేవుడు, బలమైన దేవుడు, శక్తివంతమైన దేవుడు. ఈరోజు సజీవుల లెక్కల్లో మనల్ని ఉంచిన దేవుడు నీతో శక్తివంతమైన మాటలు మాట్లాడుతున్నాడు. నిన్ను రప్పింపబోచున్నానంటే ఆ బంధకములో నుంచి నిన్ను విడిపించబోతున్నాను అంటున్నాడు. ఆ భారమైన భయంకరమైన పరిస్థితిలో నుంచి ఇక నిన్ను విడుదల చేయబోతున్నాను. నువ్వు దుష్టుని చేత బంధించబడి వాడి క్రియల వలన నువ్వు ఎన్నో భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొని ఉన్నావేమో, అయితే వాడిని పూర్తిగా లయపరిచి నిన్ను బయటికి తీసుకొని రాబోతున్నాడు, నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈ సంవత్సరం ఎండింగ్లో ప్రభువు ఆయన కుడి హస్తాన్ని ఇచ్చి నీ చేతిని పట్టుకొని నిన్ను పైకి లేపబోతున్నాడు. ఈ ఇయర్ ఎండింగ్లో ప్రభు సహోదరి, ఈ వాక్యం వింటున్న సహోదరి, నీతో ప్రభు అంటున్నాడు, ఎన్ని స్థితుల గుండా నువ్వు పాడైపోయిన స్థితుల గుండా వెళ్ళినావేమో, ఎన్ని భయంకరమైన పరిస్థితులను ఎదుర్కొని వచ్చినావేమో, దుఃఖపడుతూ కన్నీరు కారుస్తూ ఇక నా వల్ల కాదు అనుకుని నువ్వు కూర్చున్నావేమో ఈరోజు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, నిన్ను బయటికి రప్పించబోతున్నాను, నీకు ఇక విడుదల సమీపించినది, నీకు విముక్తి వచ్చినది, నిన్ను నేనే రక్షించబోతున్నాను, నీ బంధకమును విర్రగొట్టి నీ ఇనుప సంకెళ్లను తెంచివేసి నిన్ను ఆశీర్వాదకరంగా కొత్త సంవత్సరంలోనికి నడిపించబోతున్నాను అంటున్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, మీ గృహాలలో ఉన్న పరిస్థితి, మీ జీవితంలో ఉన్న బంధకాలు, మీ వెంట వచ్చిన ప్రతి దీనహీన స్థితులు ఇక మీరు కొత్త సంవత్సరంలోనికి తీసుకుని వెళ్ళరు. ఈ సంవత్సరంలోనే అవి పూర్తిగా వాటిని విడిపించుకొని నూతన సంవత్సరంలోకి మీరు అడుగు పెట్టబోతున్నారు. ఈరోజు దేవాది దేవుడు నీతో చెబుతున్న మాట, నువ్వు ఏ బంధకములో ఉన్నావో, ఏ భయంకరమైన స్థితిలో ఉండి కన్నీరు కారుస్తూ అప్పుల ఊబిలో ఇరుక్కపోయి ఉన్న నీతో ప్రభు అంటున్నాడు, నిన్ను నేను ధైర్యంగా ముందుకు నడిపించబోతున్నాను, ఆశీర్వాదకరంగా నిన్ను కొత్త సంవత్సరంలోనికి తీసుకెళ్ళబోతున్నాను. ఇక అయిపోయిందంతే. ఇక నీ స్థితి ఇప్పటి వరకు ఎంత బాధపడ్డావో, ఎంత అనుభవించినావో, ఏ అనారోగ్యం నిన్ను పట్టి పీడించిందో, ఏ శత్రువు సైన్యము నిన్ను తరిమిందో, ఈ సంవత్సరం అంతా ఎంతమంది నిన్ను చూసి భయంకరంగా హేళన చేశారో, ఏ పరిస్థితి నిన్ను వెక్కిరిస్తూ వచ్చిందో, ఏ దీనహీన స్థితిలో నువ్వు మునిగిపోయినావేమో, ఏ పాపములో మునుగుతూ దేవుణ్ణి విడిచిపెట్టినావేమో, ఈరోజు దేవుడు అంటున్నాడు, నిన్ను విడిపించి, నిన్ను ఆశీర్వదించి, నిన్ను బహుబలంగా మరలా కొత్త సంవత్సరంలోనికి నిన్ను ఈ పాతవన్నీ కూడా విడిచిపెట్టించి, ఈ సంవత్సరం ఎండింగ్లోనే వీటన్నిటిని లయపరిచి, వీటన్నిటి నుంచి నిన్ను విడుదల చేసి విముక్తినిచ్చి కొత్త సంవత్సరంలోనికి నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తూ తీసుకుని వెళ్ళబోతున్నాను అంటున్నాడు. ఈరోజు అద్భుతమైన మాట ప్రభు నీ జీవితంలో పలుకుతుండగా నేను రిసీవ్ చేసుకుంటున్నానయ్యా. ఈ మాటలో జీవమున్నది, ఈ మాట ఖచ్చితంగా ఫలించబడుతుంది, నా దేవుడు నన్ను విడిపిస్తానన్నాడు అని నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో బలంగా నిలబడతావో అప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు. చెరపోయిన వారిని రప్పించబోచున్నాను అంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. నువ్వు ఎక్కడున్నా సరే, ఎక్కడ ఏ చీకటి రూమ్లో కూర్చొని ఈ వాక్యం వింటున్నావో, ఏ బంధకాల్లో పూర్తిగా మునిపోయి ఇక అసలు దానికి ఏ పరిష్కారము లేదు ఈ సమస్యకు, అసలు ఎవ్వరు ఏమి చేయలేరు ఈ పరిస్థితి అనుకొని ఉన్నావేమో ఒకవేళ, ఈరోజు దేవుడు నీతో అంటున్నాడు, నేను నిన్ను బయటికి రప్పించబోతున్నాను. నువ్వెంత భయంకరమైన బంధకంలో ఉన్నా పర్వాలేదు, నిన్ను బయటికి తీసుకొస్తానంటున్నాడు. ఈ సంవత్సరం అంతా జరగనిది ఈ 2 రోజుల్లో ఎలా జరుగుతుంది ఇయర్ ఎండింగ్లో అనుకుంటున్నావేమో, దేవునికి అసాధ్యం అంటూ ఏది లేదు. నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమను చూచెదవని ప్రభు అంటున్నాడు.
అటువంటి ఆశీర్వాదం దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మహాగణుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ బిడ్డలను ప్రభు నీ చేతికి అప్పగిస్తున్నాను, నీకు మహిమ చెల్లిస్తున్నాను. బిడ్డలను ఏ భయంకరమైన పరిస్థితిలో ఉన్నారో వారిని ఆ బంధకముల నుంచి విడిపించి బయటికి తీసుకొని వచ్చి వారిని అద్భుతమైన రీతిలో కొత్త సంవత్సరంలో ఆశీర్వాదకరంగా పంపించబోతున్నందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ బిడ్డలను బ్లెస్డ్గా ఉంచమని నీకు మహిమ చెల్లిస్తూ యేసయ్య నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.